Hello my lovely subscribers, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకుని వచ్చాను. ఖచ్చితంగా అయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కు, మీ రిలేటివ్స్కి ఖచ్చితంగా అయితే ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఈ వీడియో షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా వెంట వెంటనే అప్లై చేసుకుంటారు. ఎందుకంటే నేనైతే ఫాస్ట్గా చెప్తున్నానంటే నా ఇంటర్నెట్ షా షాప్ ఓపెన్ చేసే టైం అయితే అయింది, అందుకని నేనైతే ఫాస్ట్గా అయితే చేయడం జరుగుతుంది. అలాగే తర్వాత వచ్చేసి ఈ నోటిఫికేషన్ కూడా చాలా అంటే చాలా కూడా టైం అయితే లేదు, మినిమం ఒక ఫోర్ డేస్ అయితే ఉంది. కావాలంటే చూసుకోవచ్చు, నేను జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. Twenty five eleven two thousand twenty ఫైవ్కి అయితే మీకైతే ఇది అయితే అప్లికేషన్ అనేది క్లోజ్ అయిపోతుంది. అలాగే మీకు వచ్చేసి నేను ఫాస్ట్గా ఇంకా ఇంకా ఫాస్ట్గా వేరే లెవెల్లో చెప్తాను. అలాగే మీకు అప్డేట్ ఇస్తే తొందరగా అప్లై చేసుకోండి. అలాగే తర్వాత వచ్చేసి ఇప్పుడు వచ్చేసి మనకు engagement of young preference two thousand twenty five అని చెప్పేసి అయితే ఈ నోటిఫికేషన్ అనేది వచ్చింది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి నేను షార్ట్గా స్పీడ్గా తొందరగా చెప్పేస్తా. మీకైతే మంచి మంచి నోటిఫికేషన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా నేను ఫాస్ట్గా మీకు స్పీడ్గా తొందరగా చెప్పేస్తాను. అలాగే వచ్చేసి మీకు అయితే డౌన్లోడ్ చేద్దాం. డౌన్లోడ్ చేసిన తర్వాత మీకు వచ్చేసి ఈ అప్లికేషన్ అనేది డౌన్లోడ్ అవుతుంది. నేను మళ్ళీ అగైన్ మీకోసం అనేది డౌన్లోడ్ చేస్తున్నాను, మళ్ళీ బ్యాక్ వెళ్తే ఇబ్బంది అవుతుందని. మీకు ఇది ఓపెన్ అయితేనే మీకు డైరెక్ట్గా మీకు నేనైతే కంటెంట్ అయితే తీసుకుని వెళ్తా. కంటెంట్ వచ్చేసి మీకైతే మంచి మంచి నోటిఫికేషన్స్ అయితే వచ్చాయి. అవి వెంటనే మీరు అప్లై చేసుకోవాలంటే మన ఛానల్కి వచ్చేసి మీరు అప్లై చేసుకోవచ్చు. లేకుంటే మీ దగ్గరలో ఉండే మీ సేవ కానీ ఎక్కడైనా సరే మీ ల్యాప్టాప్స్ ఉన్నా కూడా మీ కాడ అప్లై చేసుకోవచ్చు. మీ ఫోన్లో ఉన్నా కూడా మీ ఫోన్లో కూడా ఎట్లయినా డెస్క్టాప్ మోడ్లో పెట్టుకొని అప్లై చేసుకోవచ్చు. కానీ కొంచెం రిస్క్ అవుతుంది, కానీ లేట్గా అయితే అవుతుంది, చేసుకోవచ్చు. కానీ మీ నేను ఎక్కువ ప్రిఫర్ చేసేది ల్యాప్టాప్స్. అలాగే ఏదైనా ఇంటర్నెట్ షాప్కి వెళ్ళి మీరు అప్లై చేసుకుంటే తొందరగా పని అవుతుంది. అలాగే తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇంకా అది రాలేదు కాబట్టి నేనే డౌన్లోడ్ సెక్షన్స్లోకి వెళ్ళి మీకైతే నేను చూపిస్తాను. ఒక్క నిమిషం గాయస్, చూడండి. ఈ ఈ నోటిఫికేషన్స్ వచ్చి ఈడబ్ల్యూఎస్ అని యంగ్ ప్రిఫరెన్స్ అని చెప్పేసి మనకైతే వచ్చేయడం జరిగింది. ఇక్కడ young preference L L B L L L L M అని చెప్పి చేసిన వాళ్ళు వచ్చేసి వన్ ఇయర్ జీరో నుంచి త్రీ ఇయర్స్ వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే మీకు మంచి నోటిఫికేషన్ అయితే వచ్చింది. దాదాపుగా పది వేకెన్సీ అయితే ఉన్నాయి. ఈ పది వేకెన్సీలో అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ పది వేకెన్సీలో మీకు young preference of learning development అని చెప్పి ఎంబీఏ చేసిన వాళ్ళు వీళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే జీరో నుంచి త్రీ ఇయర్స్ ఉండే వాళ్ళ ఎక్స్పీరియన్స్. అలాగే young preference of the business assistant వాళ్ళు వచ్చేసి మీకైతే ఎంఎస్సి, అలాగే B S C, M B A, B B A, data science మీద చేసిన వాళ్ళు చేసుకోవచ్చు. అలాగే ఎంటెక్ చేసిన వాళ్ళు కూడా చేసుకోవచ్చు. Young preference of market business and development దీనికి కూడా మీరు వెంటనే అప్లై చేసుకోవచ్చు. అలాగే తర్వాత వచ్చేసి మీకు వేకెన్సీ కూడా అన్నీ వచ్చేసి వన్ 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 అని టూ అట్లా ఉన్నాయి. మీకు ఎక్కువగా అయితే లేవు. కానీ దీంట్లో క్వాలిఫికేషను మీకు ఉన్నట్టయితే వెంటనే అప్లై చేసుకోండి. అలాగే తర్వాత వచ్చేసి దీంట్లో ఎగ్జామ్ అనేది ఉండదు. డైరెక్ట్గా ఇంటర్వ్యూ ద్వారా అప్లై చే అప్లై చేసుకునే వ్యక్తికి మనకు డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ చేసి మీకు ఈ జాబ్ అనేది ఇస్తారు మీ మెరిట్ బేస్ పైన. అలాగే తర్వాత వచ్చేసి young preference of marketing business and development మీద అయితే మీకైతే ఒక వేకెన్సీ అయితే ఉంది. అలాగే ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్, మీకైతే ఎలాంటి రిస్క్ అయితే లేదు. ఖచ్చితంగా అయితే ఈ పోర్టల్లోకి వచ్చే ఎందుకు చెప్తున్నానంటే పక్కా జెన్యున్ ఇన్ఫర్మేషన్ కాబట్టి. అలాగే తర్వాత వచ్చేసి మనము young young marketing and business development నుంచి అయితే ఒక వేకెన్సీ ఉంది. అలాగే మనకి కంచిలో అయితే వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇట్లా మీకు ఏ దాని మీద దా ఉన్నాయి, మీరు వెంటనే అప్లై చేసుకోండి. ఇక్కడ కిందికి వస్తే అప్లై లింక్ కూడా ఉంది చూడండి. ఈ అప్లై లింక్ క్లిక్ చేసిన తర్వాత మీకు అప్లికేషన్ అనేది ఫిల్ చేసుకోవచ్చు. ఒక్క రూపాయి అనేది కూడా పే చేసుకోకూడదు. ఎందుకంటే గవర్నమెంట్ అంటే ఈ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ మీకు ఫ్రీగా ఇవ్వడానికి అన్నీ ఫ్రీగానే అన్నీ ఫ్రీగానే పెడతారు. అలాగే మంచిగా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఇక్కడ చూడండి, ఈ సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకుంటే ఒక్క రూపాయి కూడా అవసరం లేదు. మీ కాడ ల్యాప్టాప్స్ ఉంటే మీ ఓన్గానే అప్లై చేసుకోవచ్చు. మీ కాడ క్వాలిఫికేషన్ ఉన్నట్టయితే మినిమం టెన్త్ క్లాస్ నుంచి అప్ టు మీరు ఎల్ఎల్బి చేసి, అలాగే ఎంబీఏ చేసి, ఎంటెక్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. నాకు వెంట వెంటనే నాకు ఇట్లా మెసేజ్లు కాల్స్ వస్తున్నాయి కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తున్నాను. మంచి నోటిఫికేషన్, అప్లై చేసుకోండి. ఎగ్జామ్ అనేది ఉండదు. అలాగే ఎగ్జామ్ ఫీజు కూడా కట్టాల్సిన అవసరం లేదు. మీకైతే ఈ పోర్టల్స్లో మీకు అప్లై చేసుకుంటే తొందరగా అయితే రావడం జరుగుతుంది. ఆల్ the best guys, మీ అందరికీ ఉంటాను. బాయ్.